హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న ప్రీవియస్ వీడియోలో cutting అయితే చూపించాను కదా, ఈరోజు stitching వీడియో అన్నమాట. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అలాగే చేతులు నిన్న కట్ చేసిన పార్ట్స్ ఎలా stitching చేసుకోవాలి, బోటిక్ స్టైల్లో లోడింగ్ పైపింగ్ చేసుకుంటూ సింగిల్ మెథడ్లో ఎలా stitching చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాము. ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 15 డేస్ కోర్సు మన ఛానల్లో రన్నింగ్ అవుతుంది. ఈ 15 డేస్లో మీ blouse మీరే stitching చేసుకోవచ్చు అనమాట. సో మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా అనిపిస్తే మాత్రమే కామెంట్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ మీరు మిస్ అయిపోతారనమాట. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ మనం లోడింగ్ పైపింగ్ చేసుకోవాలంటే ఇక్కడ నేను పైపింగ్ వచ్చేసి 3 మీటర్స్ రెడీ చేసుకున్నానండి. ఫస్ట్ ఎప్పుడైనా పైపింగ్ రెడీ చేసుకోవాలంటే క్రాస్గా మనం ఒక క్లాత్ తీసుకొని దాన్ని క్రాస్లో కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడవు వచ్చేసి ముక్కలు ముక్కలు కట్ చేసుకున్న ఏం లేదు, కానీ జాయిన్ చేసినప్పుడు మాత్రం అది 3 మీటర్లు ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఆ పైపింగ్ రెడీ చేసేటప్పుడు విడత వచ్చేసి ఎంత ఉండాలంటే మనకి హాఫ్ ఇంచు 1 ఇంచు విడుతుండాలి. లెంత్ వచ్చేసి 3 మీటర్లు ఉండాలన్నమాట. పైపింగ్ థ్రెడ్ మీరు ఏది తీసుకున్నా పర్లేదు. ఇక్కడ నేనైతే ఏ క్లాత్ అయినా పైపింగ్ యూజ్ చేస్తానండి. చాలామందికి డౌట్ రావచ్చు, మరి పైపింగ్ వేసినప్పుడు అది సిల్క్ క్లాత్ వాడాలా లేకపోతే పాలిస్టర్ వాడాలా కాటన్ వాడాలా అని. ఏదైనా వాడవచ్చు అన్నమాట, ఏం ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మనకు శారీ మ్యాచింగ్ అయిందా లేదా అని మాత్రమే చూసుకోవాలి. అది మ్యాచ్ మాత్రమే చూసుకోవాలి, కానీ క్లాత్ ఏంటిది అనేది అవసరం లేదండి. నేను ఒక్కోసారి పాలిస్టర్ యూజ్ చేస్తా, కాటన్, సిల్క్, సాటిన్, ఇంకేదైనా మనకు కలర్ మ్యాచింగ్ చూసుకుంటానమాట. సో అలా పైపింగ్ అయితే మనం రెడీ చేసుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్లో 3 రకాలు ఉంటాయండి. ఒకటి కొంచెం లావుగా ఉంటుంది, కొంచెం సన్నగా ఉంటుంది, ఇంకా సన్నగా ఉన్న థ్రెడ్స్ కూడా ఉంటాయి. ఏ పైపింగ్ యూజ్ చేసుకున్నా ఏం లేదు, అంటే అది కస్టమర్స్ ఇష్టం అన్నమాట. అంటే కొంతమందికి సన్నగా పైపింగ్ రావడం ఇష్టం, కొంతమందికి ఏమో పైపింగ్ బయటకు కనిపించేలా లావు థ్రెడ్ పెట్టి కుట్టమని చెప్తారు. అలా రకరకాల కస్టమర్స్ రకరకాలుగా అడుగుతారు. వాళ్ళకి నచ్చినట్టు కుట్టడమే మన పద్ధతి అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే పైపింగ్ ఎప్పుడైనా సరే మీరు పైపింగ్ అంతా రెడీ చేసుకున్న తర్వాత దాన్ని మీరు ఎంతవరకు కుట్టేసుకుంటారు అంటే కొంతమంది పావించి పట్టుకుంటారు, కొంతమంది హాఫ్ ఇంచ్ పట్టుకుంటారు. నేనైతే ఎవరికైనా సరే హాఫ్ ఇంచ్ మందం పట్టుకొని కుట్టయితే వేస్తానండి. ఎందుకని తొందరగా జాకెట్ అనేది పికిలిపోకుండా అది ఖర్చుకైనా సరే పైపింగ్కైనా సరే దేనికైనా నేను హాఫ్ ఇంచే పట్టుకుంటాను. అందుకనేసి నేను హాఫ్ ఇంచు వచ్చేటట్టు మాత్రమే, అంటే వేలు మందం వచ్చేటట్టు నేను పైపింగ్ అనేది సమానంగా సన్నగా కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు చూసారు కదా, నేను లోడింగ్ పైపింగ్ చేసుకునేటప్పుడు లైనింగ్కి పైపింగ్ అటాచ్ చేసేటప్పుడు అది ఎంత సన్నగా ఎంత ఒక్కటే రకంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకు పైపింగ్ యొక్క విడత అనేది సమానంగా ఉంటుంది అనమాట. సో అలా రెడీ చేసుకున్న పైపింగ్ను మనము మంచిగా నీట్గా ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా నీట్గా చూసుకొని అప్పుడు లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను పైపింగ్ గురించి చెప్తున్నాను, మీరు వీడియో చూసుకుంటే వెళ్ళండి. ఎందుకంటే మనం బేసిక్స్ నేర్చుకోవాలి, మెయిన్ బేసిక్స్ వస్తేనే మనకు stitching అనేది మనకు అర్థమైపోతుంది. అసలే ఏం రానప్పుడు మన stitching కి ఏమని నేర్చుకుంటా? సో అదన్నమాట. నేను ఏదో చెప్తానని మీరు అసలే అనుకోవద్దు, నేను ప్రతిదీ మీకు క్లారిటీ ఉండాలనేసి ప్రతిదీ వివరించి చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను పైపింగ్ అంతా రెడీ చేసుకోవడం ఒక ఎత్తు అయితే లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకదానికి అటాచ్ చేసుకొని మళ్ళీ ఇంకోటి blouse కుట్టడం అట్లా కాకుండా వరుస పెట్టి ఒక్కటేసారి అన్నిటికీ బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, చేతులు, అలాగే ఇవన్నీ అయిపోయినాక మిగిలిన ముక్కలు ఉంటాయి కదా, ఒక్కొక్కసారి మనం పైపింగ్ రెడీ చేసుకోగా మిగిలిన పీసులు ఉంటాయి కదా, అప్పుడు నడుముకు కింది వైపుకు అతుకులు వచ్చేటట్టు చూసుకోవాలి. అందుకే ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఏంటంటే గల్లకంతా రౌండ్గా వేసుకుంటూ రావాలి, ఎక్కడ కూడా పైపింగ్కు పైపింగ్ అటాచ్ ముక్కలు అతుకు వేయొద్దు ఎప్పుడైనా సరే, ఓకేనా? పైపింగ్ వేసినప్పుడు ఒకటే సమానంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది గల్లకి వేసినాము, చేతులకి వేసినాము, నడుముకి వేసినాము, అదే ఫ్రంట్ నెక్కి వేసినాము. అదే నడుముకు మాత్రము మనకు అక్కడ 2-3 ముక్కలు అటాచ్ అయినా పర్లేదు. అది కూడా ఎట్లా అటాచ్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో, ఎందుకంటే క్లారిటీగా చూపిస్తా, ఓన్లీ పైపింగ్ కోసమే చూపిస్తాను అనమాట. అలా మనం లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ blouse పీస్ మీద లైనింగ్ పైపింగ్ వేసుకున్నది మనం ఉల్టా పిన్స్ పెట్టుకొని పెట్టుకోవాలి. అది మనం కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి, నేను పైపింగ్ అంతా లైనింగ్కి అటాచ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ blouse పీస్ పరుచుకున్న తర్వాత ఆ పిన్స్ తోటి మనకు కింది వైపు వెళ్ళిపోవాలి పైపింగ్ అనేది. ఆ క్లాత్కు మధ్యలో ఫస్ట్ మధ్యలో ఉండాలి పైపింగ్ అనేది. అలా పెట్టుకున్న తర్వాత ఎక్కడ ముడతలు లేకుండా ఇలా పిన్స్ పెట్టుకోవాలి. పిన్స్ పెట్టుకొని వెంటనే మనం ఏం చేయాలి, ఇక్కడ డబల్ పాదంతో, నేను ఎక్కడ సింగిల్ పాదం యూజ్ చేయలేదు, మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పైపింగ్ అయినా ఏదైనా సరే డబల్ పాదం పెట్టేసుకొని కుట్టు వేసుకుంటున్నాను. ఏదైతే ఫస్ట్ కుట్టు వచ్చిందో ఆ కుట్టు మించే మనం కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకుంటేనే మనకు ఏంటంటే ఎంత నీట్గా వస్తుందంటే ఆ వజన్ అనేది ఆ పాదం యొక్క కుట్టు ఆ థ్రెడ్ మీద పడుతుంది, మళ్ళీ కదలదు అన్నమాట, అసలే కదలదు. సో అట్లా అన్నమాట. అలా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కుట్టుకున్న తర్వాత చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటేనే మనకు పైపింగ్ అనేది లోడింగ్ మంచిగా అయిపోతుంది. ఎక్కడ నేను మొత్తం పెట్టట్లేను, ఓన్లీ రౌండ్ తిరిగే సర్కిల్ దగ్గరనే నేను ఆ ఖర్చులు అనేది పెడుతున్నాను. ఇప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ పిన్స్ తీసేసి లోడింగ్ చేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీ. ఇంతేనండి పైపింగ్ లోడింగ్ చేసుకోవడము. కొంతమంది అయితే మొత్తం blouse అంతా అటాచ్ చేసి మళ్ళీ పైనుంచి వేసుకొచ్చి మళ్ళీ అది రెడీ చేసుకొని మళ్ళీ అది హెమ్మింగ్ చేసి అది పెద్ద ప్రాసెస్. చాలామంది అలాగే చేస్తారు, కాకపోతే అది డబల్ ప్రాసెస్. ఇది సింగిల్ ఒకటే.
టైంలో అయిపోతుంది మనకి. cutting అయినా stitching అయినా పైపింగ్ లోడింగ్ అయినా ఏదైనా సరే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అయితే, ఎక్కడ కూడా అతుకులు లేకుండా. ఓన్లీ అతుకులు ఎప్పుడైతే పైపింగ్ మన అతుకులు నడుం భాగానికే అతుకులు వేయాలి. ఒక్కోసారి చేతిలో కూడా పడతాయి, కానీ ఫ్రంట్ గల్లలకి బ్యాక్ నెక్కు మాత్రం అస్సలే పైపింగ్ అటాచ్ చేసుకోవద్దు. అతుకులు అన్నమాట. పైపింగ్ అంటే అసలే పైపింగ్ అనుకుంటారు, కాదండి. పైపింగ్ ముక్కలు ముక్కలు అటాచ్ చేసుకోవద్దు, సన్నగా ఒకటే దారం లెక్క రావాలన్నమాట. ఓకేనా, అర్థమైందా? ఈ వీడియోలో కొంచెం నేను పైపింగ్ గురించి ఎక్కువ క్లాస్ చెప్పాను, ఎందుకంటే బేసిక్స్ రావాలనే చెప్పాను, ఎవరు ఏమనుకోవద్దు. ఇలా చేసుకున్న తర్వాత blouse అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నేను బ్లూ కలర్ బ్లౌజ్కి కనకాంబరం కలర్ శారీకి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, అలాగే బ్లూ కలర్ కొంగు వచ్చింది, అలాగే blouse కూడా అదే వచ్చింది అనమాట. సో అందుకనేసి నేను ఇక్కడ గోల్డ్ పైపింగ్ వాడకుండా, అంటే చీరలల్లో బార్డర్కి బ్లూ బార్డర్కి గోల్డ్ వచ్చింది, మొత్తం గోల్డ్ జరితోనే వచ్చింది. కానీ ఆ కస్టమర్ ఉండి నాకు కనకాంబరం కలరే పైపింగ్ వేయండి అని చెప్పారు. సో అందుకనేసి నేను కనకాంబరం కలర్ పైపింగే యూజ్ చేశాను. బాగా నీట్గా వచ్చింది కదా, ఇలా రావాలన్నమాట వర్క్ అయితే. మీరు ఇలా నేర్చుకోవాలనేది నా కోరిక. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఒక సిస్టర్ నన్ను ఒక కామెంట్ బాక్స్లో అడిగారు, నేను రిప్లై ఇస్తాను చెప్పాను, కానీ నేను వీడియోలో చెప్తా అన్నాను. అయితే ఏమని అడిగారంటే ఆ సిస్టర్ వచ్చేసి, అక్క నేను బ్లౌజులు నాకు చాలామంది ఆర్డర్స్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు, మీకు కూడా చాలామంది ఇస్తున్నారు కదా, మీరు నాకైతే ఎలా పెట్టాలి ఆ బ్లౌజ్కి మోడల్ అనేది నాకు అర్థం కావట్లేదు, మీరు ఎలా పెడుతున్నారు అక్క అంటే అని అడిగింది నన్ను ఒక సిస్టర్ కామెంట్ బాక్స్లో. నేనేమని చెప్పానంటే, అంటే చెప్పలేదు, రిప్లై ఇవ్వలేదు. ఈరోజు ఈ వీడియోలో చెప్తున్నాను సిస్టర్కి. ఏం లేదు సిస్టర్, ఒక వచ్చిన కస్టమర్స్ మన దగ్గరికి రాగానే మంచిగా రిసీవ్ చేసుకొని ఏ మోడల్కి ఏది సెట్ అవుతుందో మనం ముందుగానే కొన్ని మోడల్స్ అనేది మన ఫోన్లో రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న మోడల్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. చెప్పినప్పుడు వాళ్ళకి ఇష్టం ఉంటున్న పెట్టించుకుంటారు, లేకుంటే లేదు. నార్మల్గా సింపుల్గా పెట్టించుకోవాలి, డైలీ వేర్ వేసుకోవాలంటే మాత్రం డ్రాప్ నెక్, పాట్ నెక్, అలాగే స్టార్ నెక్, స్క్వేర్ నెక్, ఇలాంటి నెక్స్ అయితే ఉంటాయి. అవి మీరు వచ్చిన కస్టమర్కి చెప్పండి. పెట్టుకుంటేనేమో దోరీస్ పెట్టుకోమనండి, లేకపోతే మాత్రం బ్యాక్ హుక్స్ వచ్చేటట్టు పెట్టుకోమనండి, అది వాళ్ళ ఇష్టము. కానీ ఎందుకైనా మంచిది, మీరు కొన్ని మోడల్స్ అయితే ఫోన్లో అయితే ఫీడ్ చేసుకొని పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంటెంట్ ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. Thank you.